హలో అండి అందరికీ, ఇదైతే మొన్న Saturday pooja vlog అండి. మూడు శనివారాలు పిండి దీపాలు వెలిగించుకోవాలని చెప్పాను కదా, ఇదైతే మూడో వారం. ఆ స్వామి దయ వలన ఆటంకం లేకుండా మూడు వారాలు కంటిన్యూగా జరిగిపోయిందండి. స్వామివారి నైవేద్యం కోసం సగ్గుబియ్యం పాయసం, అది బెల్లంతో చేసుకుంటున్నాను. అలాగే మామిడికాయ పులిహోర కోసం రైస్ కూడా పెట్టేశాను. సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. పూజకు కావాల్సినవన్నీ ఒకేసారి సర్దుకొని పూజ దగ్గర అయితే కూర్చుంటాను, మాటి మాటికి లెగవకుండా. ఈ వారం కూడా స్వామివారికి తులసిమాల వేయాలనే కోరిక నెరవేరలేదండి. బయట నుంచి తేవడానికి కుదరలేదు. ఇంట్లో ఏమో అన్ని తులసి దళాలు లేవు, మాల కట్టి వేసుకోవడానికి కొంచెమే ఉన్నాయి. అందుకోసం తులసి దళాలతో శంకుపూలతో స్వామివారికి పూజ చేసుకొని గోవిందనామాలు కూడా చదువుకున్నాను. ఏడు పిండి దీపాలు కూడా వెలిగించుకున్నాను. ఫస్ట్ వెలిగించేటప్పుడు వెలగలేదు, అప్పుడు కర్పూరాన్ని తీసుకొని కొంచెం ఒత్తికి రాసి వెలిగిస్తే ఈజీగా త్వరగా వెలిగాయి. ఈ టిప్ చాలా మందికి తెలిసే ఉంటుంది. ఏడుకొండల స్వామివారు కాబట్టి ఏడు సంఖ్య ప్రియం కాబట్టి ఏడు పిండి దీపాలను వెలిగించుకుంటున్నాం. ఆ దీపాల వెలుగులో కలియుగ ప్రత్యక్ష దైవం ఎలా వెలిగిపోతున్నాడో ఒక్కసారి చూడండి. అవునక్క, పిండి దీపాలు వెలిగించావు కానీ తర్వాత ఏం చేస్తావక్క అని అడుగుతారా? చెప్తానండి. పిండి దీపాలను తర్వాత ఆవులకి ఆహారంగా అయినా పెట్టచ్చు, నదుల్లో అయినా కలపచ్చు. ఏది ఏమైనా కానీ మన పెద్దవాళ్ళు అన్నీ ఆలోచించే చెప్తారు, దేనిని వేస్ట్ చేయకుండా ఎవరో ఒకరికి యూజ్ అయ్యేలా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. మొన్న శనివారం మక్క కూడా పిండి దీపాలు పెట్టిందండోయ్. అక్క అంటే సొంత అక్క కాదు, తోడుకోడలు. తోడుకోడలమైనా మేమందరం సొంత అక్క చెల్లెలాగా ఉంటాము. అసలు తోడుకోడలంటేనే వేరు వేరు ఇళ్లల్లో పుట్టిన అక్కా చెల్లెలే కదండి. ఏమంటారు? వీడియో నచ్చితే ఒక లైక్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.